Hi friends, welcome to Delta News. పసుపు నాటేందుకు ఒక మిషన్ తీసుకొచ్చాడు కొత్త బొమ్మవానిపాలెం గ్రామానికి చెందిన యువ రైతు బొమ్ము వేణుగోపాల్ రెడ్డి. సాంప్రదాయ పద్ధతిలో పసుపు విత్తే పద్ధతిని కనుక ఒకసారి పరిశీలించినట్లయితే ఎడ్లు నాగలి సాయంతో పొలాన్ని దున్ని కూలీల సాయంతో పసుపు కొమ్ములు పొలంలో నాటుతారు. ఈ సాంప్రదాయ పద్ధతిలో ఒక ఎకరా పొలంలో పసుపు నాటేందుకు 10 మంది కూలీలతో పాటు ఎడ్లు, నాగలి మరియు నాగలి దున్నేందుకు నైపుణ్యం కలిగిన వ్యక్తి అవసరం ఉంటుంది. ఇక ఖర్చు విషయానికి వస్తే ఎకరా పొలంలో పసుపు విత్తేందుకు 7,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక ఈ మిషన్ సాయంతో పసుపును కనుక నాటినట్లయితే ఎకరాకు 6,500 రూపాయలు ఖర్చు అవుతున్నట్లు రైతులు చెబుతున్నారు. అలాగే ఈ యంత్ర సాయంతో పసుపు కనుక నాటడం ద్వారా భారీ వర్షాలు కురిసినా పొలంలో నీరు నిల్వ ఉండకుండా బయటకు పోతుందని, పంటకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని రైతు గుంటక నాగిరెడ్డి తెలిపారు. ఈ మిషన్ సాయంతో రోజుకు 4 నుండి 5 ఎకరాల పొలంలో పసుపు నాటవచ్చని మిషన్ యజమాని బొమ్ము వేణుగోపాల్ రెడ్డి డెల్టా న్యూస్కు వివరించారు. అలాగే ఇద్దరు కూలీలతో పని సాగిపోతుందన్నారు. మారుతున్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకుంటే ఈ యాంత్రీకరణ విధానం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ పేరు చెప్పండి.
వేణుగోపాల్ రెడ్డి, కొత్త బొమ్మవానిపాలెం, Kollipara మండలం, గుంటూరు జిల్లా. ఇది పసుపు వేసే యంత్రం కొత్తగా తెచ్చాం. బెడ్ సిస్టమ్ అయితే బాగా అనుకూలంగా ఉంటుంది, దిగుబడులు కూడా బాగుంటున్నాయని ఈ సంవత్సరం కొత్తగా తెచ్చాం.